దానియేలుకు ఒక శోధన వస్తుంది. ఆ శోధన మామూలు శోధన కాదు. ఏంటి ఆ శోధన అంటే, ప్రార్థన చెయ్యకూడదు. ఇది పెద్ద శోధన ఆయనకు వచ్చింది. ప్రార్థన చెయ్యకూడదు. ఆ మాట ఎలా చెప్పారంటే ఇండైరెక్ట్గా చెప్పారు. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆనాటి రాజైనటువంటి దర్యావేషు దానియేలును చాలా ప్రేమిస్తాడు. దానియేలు అంటే చాలా విలువిస్తాడు. ఆయనకు ఒక ఆలోచన వస్తుంది. ఏంటి అంటే, ఈ రాజ్యములో ఉన్న అధికారులందరినీ కూడా శాఖలుగా విభజించి ఆ శాఖలన్నిటిపైన దానియేలును హెడ్గా పెట్టాలి, పెద్దగా పెట్టాలి. తన రాజ్యమంతటిపైన అధిపతులుగా ఉండుటకై 120 మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయెను. వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు. దానియేలును ఎప్పుడైతే ముఖ్యుడిగా పెట్టాలని రాజు అనుకున్నాడో మిగతా వారికి కోపం వచ్చింది, అసూయ కలిగింది, ద్వేషం. ఈ మూడు కలిపి ఏమైందంటే దానియేలును అసలు లేకుండా చేయాలి, దానియేలును చంపేయాలి, రాజుకు దూరం చేయాలి. అంటే అది సామాన్యమైన విషయమా? రాజుగారు ప్రేమించే వ్యక్తిని చంపటం మామూలు విషయమా? కానే కాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక ప్లాన్ వేయాలి అనని రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మీ దగ్గర తప్ప ఎవరి దగ్గర ఏ మనిషి మన రాజ్యంలో ఉన్న వాళ్ళు ప్రార్థన చేయకూడదు, అంటే ఏ మనవి ఏ రూపంలో కూడా చేయకూడదు. రాజుగారికి ఏమైంది? ఓకే సరే అయ్యా అన్నాడు. సరే ముద్ర వేయండి, ఓకే ఆర్డర్ పాస్ చేయండి, ఓకే చేసేసాను వెళ్ళిపోండి. ఆ విషయము దానియేలుకు తెలిసింది. వాళ్ళు అన్నమాట ఏంటంటే, ఎవరికి కూడా తన బాధ గురించి చెప్పకూడదు, ఏ మనవి ఎవరికి చేయకూడదు, ఎవరైనా చేశాడంటే మీకే చేయాలి అని చెప్పినప్పుడు రాజుగారు సరే అన్నాడు. సరే అలాగేలయ్యా, నాకు తప్ప ఇంకెవరికి చేయొద్దులే. అయ్యా ఇంకొక మాట చెప్పాలి మీరు ఇదే సందర్భంలో. ఏంటి? ఎవరైనా చేస్తే వారిని సింహబోన్లో పడేయాలి. అంటే శత్రువులు ఏ రకంగా